నమస్తే, SR7TV news కి స్వాగతం. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు కోసం వ్యవసాయ విస్తరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మండల వ్యవసాయ అధికారి మహబూబ్ బాషా. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం మడితాడు గ్రామంలో మండల వ్యవసాయ అధికారి మహబూబ్ బాషా ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం మంగళవారం రోజు నిర్వహించారు. ఈ కార్యక్రమం గురించి రైతులకు ఏవో మహబూబ్ బాషా తెలియజేస్తూ రైతులలో సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించడం కోసం, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను తెలియజేయడం కోసం, పంటలలో ఎదురయ్యే సమస్యలకు సమాధానం పొలం చెంతనే అందించడం కోసం పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. రైతులకు పంట పెట్టుబడి ఖర్చు తగ్గడం కోసం ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించి వ్యవసాయం చేస్తే పంట పెట్టుబడి ఖర్చు తగ్గి దిగుబడులు ఎక్కువగా సాధించవచ్చునని, పండిన ధాన్యము పోషక విలువలు కలిగి భూమి కూడా సారవంతమవుతుందని, ఆ ధాన్యంతో చేసిన ఆహారం తినడం వలన మనుషులు ఆరోగ్యంగా ఉంటారని, పర్యావరణం కూడా కలుషితం కాకుండా ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో సంబంధిత అధికారులు, రైతులు పాల్గొన్నారు. రిపోర్టర్ ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనకు రైతులకు వ్యవసాయము మరియు దాని అనుబంధ రంగాల పరంగా మంచి సాంకేతిక పరిజ్ఞానం అందించడమే, రైతులను శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. మనము ఖరీఫ్ మరియు రబీ సీజన్లో పలు రకాల పంటలు వేస్తూ ఉంటాం కాబట్టి ఆయా పంటలలో మనం ఎటువంటి యాజమాన్య మీరందరూ కూడా ఏపీఎఫ్ఆర్లో మీరందరూ ఖచ్చితంగా చేయించుకోండి. ఎందుకంటే ఏపీఎఫ్ఆర్లో మనం నమోదు చేసుకోవడం వల్ల చాలా రకాలైనటువంటి ప్రయోజనాలు చాలా ఉన్నాయి. రేపొద్దున ప్రభుత్వాల నుండి ఏ పథకం రావాలన్నా, ఏది లబ్ధి పొందాలన్నా ఖచ్చితంగా 11 అంకెలతో కూడినటువంటి విశిష్ట గుర్తింపు సంఖ్య ప్రామాణికం కాబోతున్నది. ఎందుకంటే ఈ 11 అంకెలతో కూడిన విశిష్ట గుర్తింపు సంఖ్య ఉంటేనే మీకు రేపొద్దున డిపార్ట్మెంట్లో ఏదన్నా అన్నదాత సుఖీభవ తీసుకోవాలన్నా, పిఎం కిసాన్ డబ్బులు తీసుకోవాలన్నా, వ్యవసాయ పనిముట్లు తీసుకోవాలన్నా, రేపొద్దున
మేడం నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన ప్రభుత్వం వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకోసం, అలాగే రైతులలో సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచడం కోసం, అలాగే రైతులకు పంట పెట్టుబడి ఖర్చు తగ్గించి మరి పంట దిగుబడులు ఎక్కువగా వచ్చేందుకోసం మరి పొలం పిలుస్తోంది అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వ్యవసాయ శాఖ దానికి అనుబంధ శాఖలైనటువంటి పశుసంవర్ధక శాఖ, అలాగే ఉద్యాన శాఖ, ఇలా అనుబంధ శాఖల అధికారులందరూ కూడా ఆ పొలం పిలుస్తోంది కార్యక్రమంలో పాల్గొని ప్రతి గ్రామంలో కూడా వారానికి 2 రోజులు ఈ పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని మరి చేస్తూ రైతులను చైతన్యవంతులను చేయడం కోసం ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుంది. మరి ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం రైతులలో ఎంతవరకు నైపుణ్యాన్ని పెంచుతా ఉంది అనేది ఒక సమాచారాన్ని మన సుండుపల్లి మండలం అగ్రికల్చర్ అధికారి గారితో తీసుకుందాం. నమస్తే సార్. మరి ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం వల్ల రైతులకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
అన్నా నమస్తే అన్న.
నమస్తే సార్.
మన రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమమే ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం. ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యవసాయ శాఖ మరియు దాని అనుబంధ శాఖలు అయినటువంటి ఉద్యానవన శాఖ, అదేవిధంగా పశుసంవర్ధక శాఖ, మైక్రో ఇరిగేషన్ శాఖ, ఇట్లా అలైన్ సెక్టార్స్ అందరూ కూడా, ఆఫీసర్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో రైతుల్ని చైతన్యవంతులుగా చేసి వ్యవసాయాన్ని ఒక లాభసాటిగా, వ్యవసాయాన్ని ఒక పండగ వాతావరణంగా మనం తీర్చిదిద్దడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా వ్యవసాయంలో మంచి మంచి మెలకువలు నేర్పించి రైతులను ఒక శాస్త్రవేత్తగా తీర్చిదిద్దడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. వ్యవసాయ శాఖ పరంగా రైతులకు ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందియాలి, ఎటువంటి నూతన వంగడాలు కానీ, కొత్త కొత్త పంటల యొక్క ఫీడ్బ్యాక్ ఇవ్వడం కానీ, రైతులను మంచి మోటివేట్ చేసి కొత్త వంగడాలను సృష్టించడమే రైతుల్లో మేము అవేర్నెస్ అనేది కల్పిస్తున్నాము. రైతులు చాలా చక్కగా ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటున్నారు. మన వ్యవసాయ శాఖ ద్వారా అయితే ముఖ్యంగా ఇప్పుడు ఎన్నో సంవత్సరాల తర్వాత ఇప్పుడు మనకి ముఖ్యంగా ఫామ్ ఇంప్లిమెంట్స్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇండివిజువల్గా ఇంప్లిమెంట్ ఇవ్వడం జరిగింది. ఫామ్ మిషనరీ కింద వ్యక్తిగతంగా మనకి యంత్ర పరికరాలు కూడా మంజూరు చేయడం అనేది జరిగింది. ఈ ట్రాక్టర్ ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకొని మనకి సీజన్లో, ఖరీఫ్ సీజన్లో అయితే ఏమి, రబీ సీజన్లో అయితే ఏమి, మనకి వ్యవసాయ పనిముట్ల ద్వారా వ్యవసాయంలో ఒక మంచి లాభసాటిగా పెంపొందించి వ్యవసాయాన్ని ఒక పండగలాగా తీర్చిదిద్దడమే మా ఈ యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని మీరు చక్కగా సద్వినియోగం చేసుకోవాలని తమరి ద్వారా మేము సుండుపల్లి ప్రజానికానికి, రైతు సోదరులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, విన్నవించుకుంటున్నాము.
సార్, ఇంతవరకు మీరు పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహిస్తున్నారు దాదాపు 3 నెలల నుంచి. మరి ఈ ఏరియాలో ఏ పంటలు ఉన్నాయి, ఆ పంటల పైన వచ్చేటువంటి తెగుళ్ళ గురించి కానీ ఏదైనా మీరు రైతులకు ఇచ్చేటువంటి సమాచారం ఏంటి?
సార్, ఇప్పుడు మనకి రబీ సీజన్ నడుస్తూ ఉంది కాబట్టి రబీ సీజన్ అంటే బోరు బావుల కింద, కాలువల కింద, చెరువుల కింద వివిధ రకాల పంటలు అంటే రైతు సోదరులు సాగు చేస్తారు. ముఖ్యంగా మనకి మన సుండుపల్లి మండలంలో ప్రధానమైనటువంటి పంటలు వేరుశనగ పంట, మరి అదేవిధంగా వరి పంట, అదేవిధంగా అలసంద, మామిడి, ఇట్లా పలు రకాలన్నీ కూడా సాగు చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మనకు ముఖ్యంగా తీసుకుంటే వేరుశనగ పంటను తీసుకుంటే వేరుశనగ పంట దాదాపుగా 90 నుండి 100 రోజుల ఆ వ్యవధిలో ఉన్నది. మ్యాక్సిమం ఒక 50% పై వరకు కూడా హార్వెస్ట్ కూడా అయింది. ఇంకా 50 to 40% కూడా ఇంకా క్రాప్ స్టాండింగ్లో ఉంది. అది కూడా ఒక వారం 10 రోజులు కూడా పంట కోతకు వచ్చేదాన్ని కూడా పుష్కలంగా ఉంది సార్. అదేవిధంగా దాని తర్వాత మనకి వరి పంట ఉంది. వరి పంట ఇప్పుడు మనకి ఈ సంవత్సరమే మనకు పించా డ్యాంలో కూడా పుష్కలంగా నీళ్లు రావడము, కాలువల ద్వారా రైతులు సాగు చేసుకొని వరి పంట కూడా సాగు చేయడం అనేది జరిగింది. వరి పంట కూడా అక్కడ ఆశాజనకంగానే ఉంది. అంతా వెజిటేటివ్ స్టేజ్లో ఉంది, చాలా చక్కగా ఉంది సార్. ఇప్పటి వరకు అయితే పంట ఎటువంటి ఎక్కడ ఇబ్బంది లేకుండా బాగా చక్కగా ఆశాజనకంగా వెజిటేటివ్ స్టేజ్లో వరి పంట కూడా ఉండడం అనేది జరిగింది సార్.
సార్, రైతులు పంట పెట్టుబడి ఖర్చు తగ్గి మరి దిగుబడులు అధికంగా వచ్చేటిగా ఏ పద్ధతులు పాటించితే వ్యవసాయ పద్ధతులు లాభసాటిగా ఉంటాయంటారు?
సార్, ఇప్పుడు మనకి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సార్, ఇప్పుడు మనకి ఇన్ని రోజులు మనము రసాయన ఎరువులు ఇట్లాంటివి వీటి ఉధృతి అనేది ఎక్కువగా ఉండడం వల్ల రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి సేంద్రియ ఎరువుల వాడకాన్ని ఉపయోగించాలి అనే ఉద్దేశంతో ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్ ప్రకృతి వ్యవసాయ విభాగం నుండి కూడా మన క్షేత్రస్థాయిలో సిబ్బంది వారు కూడా ఉన్నారు. వారు కూడా ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించి వారి ద్వారా కూడా రైతుల్లో మోటివేట్ చేసి సాధ్యమైనంత వరకు వీలైనంత ఎక్కువ విస్తీర్ణంలో మేము ప్రకృతి వ్యవసాయానికి ప్రోత్సహించడం అనేది జరుగుతూ ఉంది సార్. కాబట్టి మనకి మడితాడి క్లస్టర్లో ఉన్నారు, ఇట్లా సుండుపల్లి క్లస్టర్లో ఉన్నారు, తిమ్మసముద్రం క్లస్టర్లో ఉన్నారు, ఇట్లా బొలిమేరపల్లి క్లస్టర్, ఇట్లా ప్రకృతి విభాగానికి సంబంధించిన క్షేత్రస్థాయి సిబ్బందిని మేము వాళ్ళని అందరినీ కూడా మోటివేట్ చేసి రైతులతో వీలైనంత ఎక్కువ విస్తీర్ణంలో ప్రకృతి వ్యవసాయం కోసము మేము పాటుపడడం అనేది జరుగుతూ ఉంది సార్. కాబట్టి ప్రకృతి వ్యవసాయం యొక్క ఎక్స్టెంట్ కూడా మేము ప్రతి సంవత్సరం కూడా పెంచుకుంటూ పోతూ ఉన్నాం సార్. మేము వీలైనంతగా పురుగు మందులు, రసాయన మందులు, క్రిమి సంహారక మందులు వీటి వాడకాన్ని తగ్గించి మనకి కషాయాలైనటువంటి ద్రవామృతము, ఘనామృతము, జీవామృతము, కానుగాకు, మునుగాకు ఇట్లా కషాయాల ద్వారా ఇట్లా మేము ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించు రైతుల్లో కూడా మంచి అవేర్నెస్ తీసుకుంటూ వాటి యొక్క సాగు విస్తీర్ణాన్ని కూడా పెంపొందించడానికి ప్రణాళికలు అయితే రూపొందించుకోవడం అనేది జరిగింది సార్.
సార్, ఇంతవరకు దాదాపుగా 6-7 సంవత్సరాలు అయి ఉంటుంది ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి. మరి ఇంతవరకు రైతులు ఎంతవరకు చైతన్యవంతులైనారు అంటారు మీ అభిప్రాయం?
సార్, ఇప్పుడు ప్రకృతి వ్యవసాయము చాలా చేసుకుంటే చాలా సులువైన పద్ధతి, ఈజీ పద్ధతుల్లో ఉన్నాయి సార్. ప్రకృతి వ్యవసాయం ఏమంటే కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి కొద్దిగా టైం తీసుకొని తన పొలానికి తను కొద్దిగా రిస్క్ తీసుకొని చేసుకుంటే నీకు పెట్టుబడి ఖర్చులు కూడా చాలా తక్కువ. నీకు పురుగు మందులు కానీ రసాయన మందులు వాడడం అనేది అస్సలు ఉండదు. మంచి క్వాలిటీ ఉన్నటువంటి ప్రాడ్యూస్ అనేది బయటికి మనం తీయడం అనేది జరుగుతుంది.